ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటికి దీపం ఇల్లాలని మన పెద్దవాళ్లు చెప్తున్నారు. ఒక ఇల్లు బావుండాలన్నా, ఆ ఇంట్లో ఉన్నవారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరే మూల కారణం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంటి ఇల్లాలు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. చాలామంది ఇళ్లలో డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏవో ఒక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. వీటన్నింటికి కారణం స్త్రీలు తమకు తెలియకుండా చేసే తప్పులే. ఇంటి ఇల్లాలు చేసే తప్పుల వల్ల కుటుంబం అంతా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు తల స్నానం చేసిన తర్వాత నీరు కారుతున్న జుట్టుతో ఇంట్లో తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు ఇంట్లో అస్సలు పడకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుందట. స్త్రీలకు నెలసరి సమయం ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తుడిచి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఏ దోషాలు ఉండవు. స్త్రీలకు నెలసరి ముగిసిన తర్వాత ఐదో రోజున తమ చేతికి ఉన్న మట్టి గాజులను తీసి కొత్త గాజులను వేసుకోవాలి. చేతికి తీసిన మట్టి గాజులను ఏదైనా చెట్టు దగ్గర పడేయండి, లేదా పారే నీళ్లలో వదిలేయడం చేయాలి. భార్యాభర్తలు కలిసిన తరువాత స్త్రీ పురుషులు తప్పకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేయకుండా ఇంట్లో తిరగకూడదు. ఇలా తిరగడం వలన మీ ఇంటికి దోషం ఏర్పడుతుంది. గుడికి వెళ్ళేటప్పుడు స్త్రీలు జడ వేసుకుని వెళ్ళాలి. అంతేకాని జుట్టు విరబోసుకుని వెళ్ళరాదు. ఆడవాళ్లు తప్పనిసరిగా జడ వేసుకోవాలి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో కొత్త చీపుర్లు కొనకూడదు. ఈ రెండు రోజుల్లో డబ్బులను అప్పుగా ఇవ్వరాదు. ఏదైనా పండుగ వచ్చినప్పుడు ఇంటి గుమ్మాలకు మామిడాకులు కడుతూ ఉంటారు. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేస్తారు. మామిడి ఆకులు పచ్చగా ఉన్నంతవరకు మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాని ఎండిపోయిన తోరణాలు గుమ్మానికి ఉంటే ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. కాబట్టి ఒక్కసారి వాటి పచ్చదనం పోయాక మామిడాకులను గుమ్మం నుండి తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉండకూడదు. చాలామంది ప్యాకెట్లలో అమ్ముతున్న ఇడ్లీ పిండిని, దోస పిండులను బయట తెచ్చుకుంటూ ఉంటారు. అయితే శనివారం మాత్రం ఇడ్లీ పిండిని, దోశ పిండిని బయట తెచ్చుకోకూడదు. ఎందుకంటే శనివారం రోజున మినపగుళ్ళు కొనకూడదని అంటారు. ఈ పిండిలో కూడా మినుములు ఉంటాయి. కాబట్టి ఈరోజు కొనకపోవడమే మంచిది. చాలామంది బాత్రూంలో చీపురుని ఉంచుతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూంలో చీపురుని ఉంచకూడదు. ఇలా ఉన్న ఇళ్లలో ఎప్పుడూ డబ్బు కష్టాలే వస్తాయి. ఇంట్లో సుఖసంతోషాలు ఉండవు. నలుపు రంగు, ఎరుపు రంగులో ఉన్న బకెట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ వాష్రూంలో ఉంచకండి. కొందరు స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని అలాగే బకెట్లో ఉంచుతారు. కానీ పొరపాటున కూడా ఇలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని పారబోసి మంచి నీటితో నింపాలి. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి మూడు రోజులు మాత్రం తలకు నూనె రాయకూడదు. ముఖ్యంగా పెళ్లైన ఆడవారు తమ చేతులకు వెండి గాజులు అస్సలు ధరించకూడదు. అలాగే చెవులకు కూడా వెండితో చేసిన చెవి దిద్దులు ధరించకూడదు. శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద పాపంగా పరిగణించబడింది. స్త్రీలు తమ కాళ్లకు బంగారు పట్టీలను ధరించకూడదు. మంగళ శుక్రవారాల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ వారాల్లో ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. ఇంట్లో పేరుకుపోయిన బూజును మంగళ శుక్రవారాల్లో దులపకూడదు. స్త్రీలు నల్లని దుస్తులు ధరించకూడదు. నల్లని బట్టలు వేసుకుంటే శని దోషాలు కలుగుతాయి. మంచి పనులను శుక్లపక్షంలోనే తలపెట్టాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకు ఉండే రోజులను శుక్లపక్షం రోజులు అంటారు. మంచి పనులను ఆయా రోజుల్లో చేస్తే ఇంటికి మంచి జరుగుతుంది. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో తాము వేసుకునే బట్టలను విడిగా పెట్టుకోవాలి. నెలసరి సమయంలో వేసుకునే బట్టలను పూజ చేసేటప్పుడు వేసుకోకూడదు. సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవాళ్లు తలస్నానం చేసేస్తుంటారు. అయితే అలా చేయడాన్ని శాస్త్రాలు తప్పు పడుతున్నాయి. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే తమ కుటుంబానికి కీడు సంభవిస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. పూజలు చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. స్నానం చేయకుండా బీరువాను ముట్టుకో. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే స్త్రీలు స్నానం చేయకుండా తల దువ్వుకోకూడదు. ఇంట్లోని మగవారు మంగళవారం రోజున గడ్డం గీసుకోవడం చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటి ఇల్లాలిదే. అలాగే చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు. అలాంటి వారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయను తీసుకుని మీ పూజ గదిలో ఉంచి దానిమీద పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది. స్త్రీలు జుట్టు విరబోసుకుని ఇంట్లో తిరగకూడదు. ఇలా చేయడం ఇంట్లో ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. దీని కారణంగా ఇంటి సభ్యుల మధ్య కలహాలు వస్తాయి. ప్రశాంతత కోల్పోతారు. స్త్రీలు ఎప్పుడూ కూడా కంటనీరు పెట్టుకోరాదు. ఆడవారు ఎప్పుడూ దిండ్లుపై కూర్చోకూడదు. ఆడవాళ్లు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడం, కాళ్లు ఆడిస్తూ ఉండకూడదు. ఇవి దారిద్ర హేతువులే కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరుగే అవకాశం ఉంది. వివాహిత స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్లకూడదట. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. స్నానం చేయకుండానే పొయ్యిని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై ఆ ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. రోజూ పూజ చేయలేని వారు సోమవారం ఒక్కరోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలాన్ని పొందవచ్చు.
ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టాలి. సాయంత్రం సమయంలో అపశకునాలు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివర్లో కొద్దిగా పసుపు రాయడం అలవాటు చేసుకోవాలి. ఉదయం నిద్రలేచిన వెంటనే స్త్రీల నుదిటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. భర్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగం పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.